ఇగో ప్రత్యేక ఆకర్షణగా తండ్రి, కొడుకు, కూతురు. నిన్న గవర్నర్ ప్రసంగం జరిగింది ఉభయ సభలను ఉద్దేశించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. అక్కడ గవర్నర్ ప్రసంగ సమయంలో ఒకే హాల్లో ముగ్గురు కనబడ్డారు. తండ్రి కేసీఆర్ ఎమ్మెల్యే, గజ్వేల్ ఎమ్మెల్యేగా, అట్లాగే కేటీఆర్ సిరిసిల్ల ఎమ్మెల్యేగా, కవిత ఎమ్మెల్సీగా ఈ ముగ్గురు అసెంబ్లీలో కూర్చున్నటువంటి ఘటన అరుదైన ఘటన కనిపించింది. ప్రత్యేక ఆకర్షణగా ఈ ముగ్గురే తండ్రి, కొడుకు, కూతురే కనిపించారట. సైలెంట్గా గవర్నర్ ప్రసంగ కాపీ చదువుతున్న కేసీఆర్ అధినేతకు బీఆర్ఎస్ సభ్యుల ఘన స్వాగతం. మొత్తం మీద ఆ శాసనసభలోకి అడుగుపెట్టడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కవిత, తారక రామారావు, కే కేసీఆర్ ముగ్గురు అసెంబ్లీకి వచ్చారు. పది యాభై ఐదు నిమిషాలకు కేసీఆర్ సభలో అడుగుపెట్టగా ఆయన వెనకాల బీఆర్ఎస్ సభ్యులంతా వచ్చారు. కేసీఆర్ ముందు వరుసలో తన చైర్లో ఆశీనులు కాగా సబితా ఇంద్రారెడ్డి పక్కన కేటీఆర్ చివరి నుంచి రెండో వరుసలో కవిత కూర్చున్నారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వైపు ప్రసంగం చేస్తుండగా కేసీఆర్ తన సీట్లో కూర్చొని గవర్నర్ చెప్తున్నటువంటి ప్రసంగ కాపీని చాలా కేర్ఫుల్గా నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని చూస్తుండట. ఇది నిన్న జరిగింది. ముగ్గురు కూడా ఈ ఒకే దగ్గర కూర్చోవడం అరుదైనటువంటి, అంటే ఒకే హాల్లో కూర్చోవడం చాలా అరుదైన ఘటనగా మనం చూడొచ్చు.